చూడు, వీళ్ళ కష్టానికి గుర్తింపు ఇది. రాష్ట్రం ఈరోజు సంవత్సరం పూర్తి చేసుకునింది, దానికి సంబరాలు చేసుకుంటున్నారు. అసలైన వ్యక్తుల్ని, దానికి కారణమైన వాళ్ళని మర్చిపోయినారు. అందుకు నేను గుర్తింపుగా వీళ్ళకి చేస్తాను. ఆర్థికంగా ముందుకు తీసిపోయిన వీరులు, వీళ్ళ రక్తమే ఈ రాష్ట్ర పెట్టుబడి, వీళ్ళ శ్రమే ఈ రాష్ట్రంలో పరిశ్రమ. ఒక 300 గ్రాముల రక్తం ఇచ్చిన దానికి వాళ్ళకి గుర్తింపుగా రెస్ట్ తీసుకోమని చెప్పి ఒక ఫ్రూటీ ఇస్తాం. అలాంటిది 365 రోజులు వీళ్ళు కష్టపడి వీళ్ళ శ్రమ మొత్తాన్ని, వీళ్ళ రక్తాన్ని మొత్తాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దారబోస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళకు ఒక ఫ్రూటీ, ఒక యాపిల్, ఇది వీళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోమని, వీళ్ళ ప్రాణాలు పోతాయని తెలుసు కూడా రకరకాల బీర్లు, రకరకాల మందులు తాగి ఒక పక్క వీళ్ళ ఆరోగ్యం పాడు చేసుకుంటా ఉన్నారు. మద్యపాన నిషేధం చేస్తామని చెప్పినారు. దేవుడిచ్చిన అవకాశంగా 40 రోజులు మద్యానికి దూరంగా ఉండే పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో. చిత్తశుద్ధి ఉండేవాడైతే ఇది అదునుగా చేసుకుని మద్యపానాన్ని నిషేధించవచ్చు. కానీ వీళ్లు మానగలిగి వీళ్ళు ఉండగలిగారు, కానీ వీళ్ళకి అమ్మకుండా ప్రభుత్వం ఉండలేకపోయింది. వీళ్ల శ్రమ మొత్తాన్ని దోచుకుంటా ఉంది. మీరు చెప్పండి, ఈ రాష్ట్రంలో వేరే పెట్టుబడి ఏమన్నా ఉందా? వేరే పరిశ్రమ ఏదన్నా ఉందా?
లేదు కదేమి, ఏది లేదు.
ఒకటే పెట్టుబడి, వీళ్ళ శ్రమ పెట్టుబడి, వీళ్ళ రక్తమే ఈ రాష్ట్రానికి ఇంధనం.
మందు.
కాకపోతే చెప్పండి, ఇంతటి త్యాగమూర్తులు వీళ్ళ ప్రాణాన్ని పలంగా పెట్టి పిచ్చి పిచ్చి రకాల మందు తాగుతూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. మీరు సంబరాలు చేసుకోవడం కాదు, మీరు బాణాసంచా కాల్చుకోవడం కాదు, వీళ్ళని గుర్తించండి. వీళ్ళ ప్రాణాలు మీకు త్యాగం చేస్తున్నారని చెప్పి గుర్తించండి. పెద్దయినా కుటుంబాలని సైతం లెక్క చేయకుండా, వాళ్ళ ఇబ్బందుల్ని కూడా లెక్క చేయకుండా ఈ రాష్ట్రం కోసం త్యాగం చేసిన మీరు, మీ మీద ఆధారపడిన ఈ ప్రభుత్వానికి ఒక శతకోటి వందనాలు. చేతగాలేదు వేరే విధాల్లో ఆర్థికంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవడం ఎవరికి చేతగాల. 50 రూపాయల మద్యం 200 రూపాయలు అయిందంటే అదనంగా 150 రూపాయలు తీసుకున్నారు మీ దగ్గర. మీరు 4 సంవత్సరాల్లో తాగగలిగింది, ఖర్చు అయ్యేది ఒక్క సంవత్సరంలో పిండేశారు వీళ్ళ దగ్గర. వీళ్ళ శ్రమ మీరు తీసుకున్నారు, వీళ్ళ చెమట మీరు తీసుకున్నారు, వీళ్ళ మర్చిపోయారు. ఈరోజు ఈ రాష్ట్రానికి వీళ్లే మీరే పరిశ్రమ, మీరే పెట్టుబడి ఈ రాష్ట్రానికి. ఈ రాష్ట్రంలో ఈ వైసీపీ ప్రభుత్వం ఒక సంవత్సరం సక్సెస్ఫుల్ గా గడిపాము అని చెప్పి సంబరాలు చేసుకుంటున్నారు. కొన్ని చోట్ల బాణాసంచాలు కూడా కాల్చారు. దీంట్లో వాళ్ళ గొప్పతనం ఉంది ఏముందో నాకు అర్థం కావడం లేదు. ఇది ఎమ్మెల్యేల గొప్పతనమా, మంత్రుల గొప్పతనమా, లేకపోతే విప్పులు మిగతా వాళ్ళ గొప్పతనమా? నాకైతే అనిపించలేదు. ఈ ఒక్క సంవత్సరం ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్లగలిగింది అంటే టైంలో 365 రోజులు ముందుకెళ్లగలిగింది అంటే దానికి కారణం ఈ యొక్క మద్యపాన వ్యసన బాధితులు. వీళ్ళని మద్యపాన ప్రియులను కూడా అనను నేను, వీళ్ళు బాధితులు. మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అదే ప్రజలు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మళ్ళీ ఈ ప్రభుత్వం దించేస్తామని రోజులు తెచ్చుకున్నారు మీరు. ఏమైనా మీ మద్యపాన నిషేధ మాటలు? భగవంతుడు అనుకోకుండా 40 రోజుల పాటు మద్యపానం నిషేధించే ఒక అవకాశం ఇచ్చాడు మీకు. దాదాపుగా అందరూ మర్చిపోయారు.
వాళ్ళు అలవాటు పడ్డారు మానుకోవడానికి, కానీ ప్రభుత్వం అమ్మలేకుండా ఉండలేకపోయింది. నిరూపించుకున్నారు మీరు. దీన్ని ఆలోచించి చూస్తే దీనికి కారణం ఒక్కటే, వీళ్లే మీకు పరిశ్రమలు, వీళ్ళ శ్రమే మీకు ఆయుధం, పెట్టుబడి, వీళ్ల చెమట ఈ రాష్ట్రం నడపడానికి అవసరమయ్యే ఇంధనం, వీళ్ళ రక్తం మీకు ఆహారం. అందుకే ఇలాంటి త్యాగమూర్తుల్ని ఈరోజు సన్మానించుకోవాలనుకుంటున్నాను. ఇది సన్మానం చేయడం వీళ్ళు గొప్ప పని చేశారని కాదు, వీళ్ళ ప్రాణాలు, వీళ్ళ కుటుంబాలను పణంగా పెట్టి ఈ రోజు ఈ రాష్ట్రంలో కావాల్సిన ఆర్థిక వనరులను సమకూరుస్తున్నారు వీళ్ళు. గతంలో 50 రూపాయలు ఉన్న మద్యం ఈ రోజు 200 రూపాయలైంది. అయింది కాదు, చేశారు మీరు. దానికి తోడు నాసి రకమైన బ్రాండ్లు ఎన్నో తీసుకొని వచ్చారు. అందరూ మీరు ప్రభుత్వంలోకి వచ్చాక అనుకున్నారు కొత్త కొత్త పరిశ్రమలు తీసుకొని వస్తారని, కానీ మీరు తీసుకువచ్చిన పరిశ్రమలు ఏంటంటే బూమ్ బూమ్ పరిశ్రమ, పవర్ స్టార్ పరిశ్రమ, ఇంకేదో గోల్డ్, అది ఇది పవర్ స్టార్ అంట. ఇలాంటి పరిశ్రమలు తీసుకొని వచ్చి వీళ్ళని మీద ప్రయోగిస్తున్నారు. ఈ బాధితులు మీరు. వీళ్ళు ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఇలాంటి పరిస్థితుల్లో 50 రూపాయలు ఉన్న మద్యాన్ని 200 చేశారంటే 4 సంవత్సరాలలో వీళ్ళు ఖర్చు చేయగలిగింది ఒకే సంవత్సరంలో మీరు పీల్చి పిప్పి చేశారు.
రైట్, ఈ సన్మానం ఎందుకు చేశారన్న?
వీళ్ళ రక్తాన్ని లాగేశారు జలగల్లాగా. ఇలాంటి వాళ్ళని మీరు ఈరోజు మర్చిపోయారు. కాబట్టి ఈ సంవత్సరం గడిచిన సందర్భంగా ఈ రాష్ట్రంలో సన్మానం చేయడానికి ఎవరైనా అర్హులు ఎవరైనా ఉన్నారంటే ఈ మద్యపాన పీడిత బాధితులే. కాబట్టి వీళ్ళందరికీ పాదాభివందనం చేసుకోవాలని, వీళ్ళని సన్మానించుకోవాలని ఈ యొక్క కార్యక్రమం చేశాను. కాదంటే చెప్పండి ఎవరైనా, ఇది కాదు ఆదాయ వనరు, వేరే మార్గంలో డబ్బు తెచ్చామని ఎవరైనా చెప్పండి, సవాల్. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ధరలు పెంచడం మీదనే ఆధారపడ్డారు మీరు. మద్యపానం ఒకటి, ఇప్పుడు కొత్తగా విద్యుత్ మీద మొదలుపెట్టారు, ఆర్టీసీ మీద మొదలుపెట్టారు. మీరు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏమన్నా ఉంటే అంతకు 4 రెట్లు ఇప్పటికే పీల్చేశారు వాళ్ళ దగ్గర నుంచి. ఇక ప్రజలకు శక్తి లేదు. దయచేసి మీరు కొత్త మార్గాలు ఎన్నుకొని ఆదాయం తెచ్చుకోండి. మా బాధిత పీడితులను వదిలేయండి.